Friends, welcome back to our channel. భారతదేశంలో ఎస్యూవీ సెగ్మెంట్ అంటే ఓ ప్రత్యేకమైన అభిమానులుండే విభాగం. అలాంటి విభాగంలో మహీంద్రా కంపెనీకి ప్రత్యేక స్థానం ఉంది. దీని శ్రేణిలో బొలెరో అనేది ఒక చిహ్నంగా మారిపోయింది. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాల దాకా బొలెరో తన బలంతో, మైలేజ్తో, భద్రతతో జనానికి నచ్చిన వాహన. కంపెనీ బొలెరో నెక్స్ట్ జనరేషన్ మోడల్ను మార్కెట్లోకి తీసుకురానుంది. ఈ కొత్త బొలెరో ఇప్పటికే ఆటోమొబైల్ ప్రపంచాన్ని ఉత్సాహానికి గురి చేస్తోంది. కొత్తగా వస్తున్న ఈ నూతన బొలెరో రూపకల్పనలోనే విప్లవాత్మకమైన మార్పులు కనిపించబోతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న బొలెరో కంటే మరింత స్పోర్టీగా, మరింత ఆకర్షణీయంగా కనిపించేలా తయారు చేస్తున్నారు. ఫ్రంట్ గ్రిల్, హెడ్ లైట్స్ మరియు బాడీ లైన్స్ అన్నీ కొత్తగా డిజైన్ చేయబడ్డాయి. దీని రూపం దృఢమైనదిగా ఉండేలా ఉంటూనే సిటీలో కూడా స్టైలిష్ లుక్ ఇచ్చేలా తయారు చేస్తున్నారు. ఇంజిన్ పరంగా చూస్తే 2025 న్యూ బొలెరోలో BS6 stage 2 నిబంధనలతో అనుగుణంగా కొత్త డీజిల్ ఇంజిన్ ఉంటుందని ఊహిస్తున్నారు. ఇది టార్క్ పరంగా శక్తివంతంగా ఉండే అవకాశం ఉంది. 1.5 లీటర్ డీజిల్ టర్బో ఇంజిన్ను అందించవచ్చని అంచనా. నూతనత కనిపించబోతోంది. కొత్త dash board design, touch screen infotainment system, digital cluster, steering mounted controls వంటి ఆధునిక సదుపాయాలు ఇందులో అందుబాటులో ఉండే అవకాశం ఉంది. ఇంకా స్పేస్ పరంగా కూడా గత మోడల్ కంటే మరింత వెడల్పుగా ఉంటుంది. అంటే పెద్ద ఫ్యామిలీ కోసం ఇది మరింత సరైన ఎంపికగా మారుతోంది. భద్రత పరంగా dual air bags, ABS with EBD, reverse parking sensor, child lock, seat belt reminder వంటి ఫీచర్లు స్టాండర్డ్గానే వస్తాయని అంచనాలున్నాయి. అలాగే పర్యవేక్షణలో ఉండే అడ్వాన్స్ సేఫ్టీ ఫీచర్స్ కూడా ఇందులో ఉండొచ్చు. వెహికల్ ప్రైస్ పరంగా చూస్తే మహీంద్రా బొలెరో నూతన మోడల్ ధర 10 లక్షల నుంచి 13 లక్షల మధ్య ఉండొచ్చని ఒక అంచనా ఉంది. దీన్ని మార్కెట్లో విడుదల చేసే అవకాశాలున్నాయి. మొదటిగా రూరల్ మార్కెట్లను లక్ష్యంగా చేసుకుని దీన్ని ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. ఇది కేవలం ఒక కార్ మాత్రమే కాదు, ఒక ఎమోషన్. ఎంత అప్డేట్ చేసినా బొలెరోలో మనం చూస్తూ వచ్చిన రిలయబిలిటీ మరియు లో మెయింటెనెన్స్ ఫీచర్లు తప్పకుండా కొనసాగుతాయని కంపెనీ చెబుతోంది. ముఖ్యంగా రైతులు, చిన్న వ్యాపారులు, ఫ్యామిలీ కోసం వాహనం కొనే వారి కోసం ఇది మరొకసారి బెస్ట్ చాయిస్ అవుతుంది. మొత్తానికి చెప్పాలంటే మహీంద్రా న్యూ జనరేషన్ బొలెరో 2025లో ఎస్యూవీ మార్కెట్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేయబోతోంది. ఇది కేవలం రూపంలోనే కాదు, పనితీరు, భద్రతా సౌకర్యాల పరంగా కూడా కొత్త ప్రమాణాలు ఏర్పరచబోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.